అన్నీ లడ్డా.
సంగారెడ్డి జిల్లాలో గుమ్మడిదల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తెల్లవారుజాము నుండి Telangana State Anti Narcotics Bureau Special Task Force మరియు సంగారెడ్డి జిల్లా పోలీసులు కలిపి ఒక సంయుక్త ఆపరేషన్లో ఈరోజు వరుసగా ఇది ఒక ఫోర్త్ కేసు మన సంగారెడ్డిలోనే. సో ఒక ఆల్ఫ్రాజోలం అనే ఒక మత్తు మందును తయారు చేసే ఒక యూనిట్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. సో దీనిలో దాదాపు ఒక 2.6 కేజీ ఆల్ఫ్రాజోలం, ఇది కమర్షియల్ క్వాంటిటీ వచ్చి దీనిది ఎన్డీపీఎస్ యాక్ట్లో 100 గ్రామ్స్, కానీ ఇక్కడ మనకు దొరికింది 2.6 కేజీస్, అంటే చాలా 26 రేట్లు ఎక్కువ. సో ఈ కమర్షియల్ క్వాంటిటీ ఆల్ఫ్రాజోలంని, దాంతోపాటు దీన్ని తయారు చేసే ముడి సరుకులు కూడా దాదాపు ఒక 60 లక్షల విలువైన ముడి సరుకులు, ఎక్విప్మెంటు, సెంట్రిఫ్యూజల్ పంప్స్ కానివ్వండి, ఒక ప్రాపర్ ఒక పరిశ్రమను, ఒక చిన్న కుటీర పరిశ్రమను తయారు చేసి ఇక్కడ దీన్ని తయారు చేస్తున్నారు ఇక్కడ. సో దీనిలో ముఖ్యంగా నలుగురు, అంజిరెడ్డి అని చెప్పేసి గోసుగొండ అంజిరెడ్డి, ప్రభాకర్ గౌడ్, సాయి కుమార్ గౌడ్, క్యాసం రాకేష్, ఈ నలుగురు కూడా ఈ ఆల్ఫ్రాజోలం తయారు చేసి డబ్బులు ఎక్కువ సంపాదించాలని చెప్పేసి ఇక్కడ ఒక యూనిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఆల్ఫ్రాజోలం అనేది బేసిక్గా మనకి ఇంతకుముందు ప్రెస్ మీట్లలో చెప్పినట్టు ఇది కల్తీ కల్లు తయారీలో బాగా యూజ్ చేస్తారు. ఒక చిన్న 1 గ్రామ్, 2 గ్రామ్ అనేది కూడా ఒక 300-400 లీటర్స్ కల్లుకు సరిపోయే మత్తునిస్తుంది. సో ఇది చాలా డెడ్లీ పాయిజన్ లాంటిది. సో దీన్ని తయారు చేయడానికి ఈ క్యాసరం రాకేష్ అనే అతను, ఇతను ఒక కెమిస్ట్. సో కెమికల్ నాలెడ్జ్ అంతా కూడా అతనికి ఉంది. ఇంతకుముందు ఒక ప్రముఖ పరిశ్రమలో పనిచేసి దానిలో అక్కడ నుండి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి దీనిలో చేస్తున్నాడు. సో దీనికి ఈ గోసుగొండ అంజిరెడ్డి అని చెప్పేసి ఇతను ఈ లోకల్లో ఈ ఎక్విప్మెంట్, దీనికి ఏదైతే ముడి సరుకులు అవసరం ఉంటాయో అవన్నీ కూడా అతను తీసుకోవడము, దానికి ప్రభాకర్ గౌడ్ అని ల్యాండ్ ఓనర్, ఇది అసైన్డ్ భూమిలో ఒక 30 సంవత్సరాలు లీజ్ తీసుకుని ఒక కోళ్ళ ఫారం లాగా ఏర్పాటు చేసుకుని ఒక ల్యాబ్ని ఏర్పాటు చేయడానికి ప్రభాకర్ గౌడ్ మరియు సాయి కుమార్ గౌడ్ వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఒక ల్యాబ్ని ఏర్పాటు చేశారు. సో ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు ఒక పకడ్బందీ ప్రాపర్ ల్యాబ్ని ఏదో చిన్న మొత్తంలో కాకుండా.